హాయ్ అండి, అందరికీ నమస్కారం. I'm Anitha Pathipati. ఈ రోజైతే మీ అందరితో పాటు నేను శనివారం వ్లాగ్ అయితే షూట్ చేశానండి. ఆ రోజు పిల్లలు శుక్రవారం వచ్చారు కదా, ఇంకా దాని తర్వాత రోజు స్కూల్కి వెళ్ళము అని చెప్పేసి ఆల్రెడీ చెప్పే వచ్చారండి. ఇంకా సాటర్డే రోజు ఎందుకులే అని చెప్పేసి సాటర్డే ఆర్ సండే రెండు రోజులు కనుక ఇంట్లో ఉంచామంటే వాళ్ళు కొంచెం నా దగ్గర కూడా ఎక్కువ లేరు కదా. సెలవులు ఇచ్చినప్పటి నుంచి కూడా ఒక నాలుగైదు రోజులు ఉన్నారు, దాని తర్వాత అమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు. సో అలాగా ఉంటాము అని చెప్పేసి ఏడ్చుకుంటూ వచ్చారండి. వాళ్ళకి కొంచెం ఉంటుంది కదా హోమ్ సిక్ అనేది. సో దానివల్ల సరేలే ఈ రోజు రేపు ఉంచితే మండే నుంచి పంపిద్దాము అని చెప్పేసి, అంటే ఈ వీక్ కాదండి లాస్ట్ వీక్లో జరిగింది చెప్తున్నాను, మండే నుంచి పంపిద్దాంలే అని చెప్పేసి ఆ రోజైతే ఉంచేసామన్నమాట. ఇంట్లో పిల్లలైతే ఫుల్ పడుకొని ఉన్నారు. దానికి ముందు కూడా బస్సులో ట్రావెల్ చేశారు అండ్ దాంతోపాటు నిద్ర సరిగ్గా లేదు, ఫుల్ ఆడుకున్నారు కదా వండ్రేలలో. సో దానివల్ల అయితే పిల్లలు అస్సలు లేవలేదండి. ఆ రోజు కరెక్ట్గా తొమ్మిదిన్నరకు పదికో లేచారనమాట. సో దానివల్ల పిల్లలు అయితే వీడియోలో కనిపించరు, మళ్ళీ పిల్లలు ఎటు వెళ్ళారు అనుకుంటారేమో. సో అలా జరిగిందనమాట. చాలా అలసిపోయారండి. కాకపోతే పిల్లలు కాబట్టి వాళ్ళ ఏజ్కి ఇంతకు ముందు రోజుల్లో మనం అలానే ఎంజాయ్ చేసేవాళ్ళం, అలాగే అలసిపోయి పడుకునే వాళ్ళం.
ఈ జనరేషన్‌లో
పిల్లలకి చెప్పాలి అంటే చాలా తక్కువ అనమాట. సో దానివల్ల వాళ్ళకి నిద్ర టైం కూడా చాలా తక్కువ అయిపోతుంది. మా పిల్లలు అయితే పన్నెండు దాకైనా మేల్కొని ఉంటారండి. మళ్ళీ ఉదయాన్నే ఇబ్బంది పెట్టరు, లేచేస్తారు. బాగా అలసిపోయినప్పుడు అట్లా నిద్రపోతూ ఉంటారనమాట. ఇంకా నా పని అయితే నేను చేసుకుంటున్నాను. బయట అయితే వాకిలు కడిగేసి ముగ్గు అయితే పెడుతున్నానండి. టైం వచ్చేసి ఏడు అవుతుంది అనుకుంటాను. ఆరున్నర నుంచి స్టార్ట్ చేస్తానండి. కరెక్ట్గా సిక్స్ ఫిఫ్టీన్కి. కొంచెం రీసెంట్ టైమ్స్లో అయితే ఎర్లీగానే లేస్తున్నాను. ఎర్లీగా అంటే ఎర్లీ మార్నింగ్ కాదు, ఎర్లీగా అంటే సిక్స్ థర్టీ సిక్స్కి ఆ టైంలో లేచేసి ఇంక ఇంట్లో పని చేసుకుని దాని తర్వాత తీరిగ్గా ముగ్గు పెట్టడానికి అయితే వస్తాను. ఎందుకంటే ముగ్గు పెట్టడం నాకు కొంచెం లేట్ అవుతుంది. నేను కొంచెం నిదానంగా పెట్టుకుంటానన్నమాట, ఏదో హడావిడిగా గీసేసాము అనేలాగా కాకుండా. సో నాకు ముగ్గులు పెట్టడం ఇష్టం కాబట్టి మంచిగా కొంచెం నిదానంగా వేసే చిన్న ముగ్గులైనా కానీ కొంచెం టైం తీసుకొని వేసుకొని శుద్ధంగా ఇలా పెట్టుకుంటానమాట. అది నాకు అలవాటు ఫస్ట్ నుంచి మీ అందరు చూసినట్లయితే. సో దానివల్ల కొంచెం ఇంట్లో పని అంతా చేసేసుకొని తర్వాత బయటకు వస్తాను, కొంచెం టైం తీసుకొని ముగ్గు అయితే ఫైనల్గా ఇలా పెట్టేశానండి.
అండ్ నా తరపున
నన్ను ఇష్టపడే వాళ్ళకి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి వ్లాగ్ చూడడం అయితే కంటిన్యూ చేయండి. ఇక్కడ నాకు ఒక డౌట్ అండి. రీసెంట్గా నేను ఒక షార్ట్ వీడియో ఏదో చూశాను, ఒక ఆవిడ చెప్తూ ఉంది ఇట్లా మెలికలు ముగ్గులు పెట్టడం వల్ల సమస్యలు ఎక్కువ వస్తాయి, అంటే ఇది కొంచెం మెలికలు మెలికలుగా చిక్కుగా ఉంటుంది కదా, సో ఇలాంటి ముగ్గులు పెడితే మనకి ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి అని చెప్పేసి విన్నాను వాళ్ళు చెప్తుంటే. అందులో ఎంత మాత్రం నిజం ఉంది అనేది నాకు తెలియదు, బట్ అది నాకు వింటే కొంచెం సిల్లీగా అనిపించింది. మీలో దీని గురించి ఎవరికైనా తెలుసుంటే నాకు కామెంట్స్ అయితే చేయండి. బట్ ఇవి ఇప్పుడు వేసే అన్ని డిజైన్స్ ఇవన్నీ ఉన్నాయి కదండి, ప్రజెంట్ మనం నేర్చుకున్నాము, బట్ ఎప్పటి నుంచో మన పెద్దవాళ్ళ కాలం నుంచి వచ్చేవి ఈ మెలికల ముగ్గులే. సో నాకు కూడా ఇవంటే ఎందుకో ట్రెడిషనల్గా బాగా అనిపిస్తాయి. బట్ ఇంతకు ముందు నుంచి వచ్చే వాటిని వాటిని ఎలా అండి అంటారు అనిపించింది. ఏమో మీలో ఎంతమందికి తెలుసు అనేది నాకు కామెంట్స్లో చెప్పండి. ప్రజెంట్ జనరేషన్లో కొన్ని కొన్ని తెలియనివి తెలిసినవి చాలా ఉంటున్నాయి.
సో నాకైతే ఇది ఒక పాజిటివ్ లాగే అనిపిస్తుంది తప్ప ఏదో ప్రాబ్లమ్స్ అలా అయితే అనిపించదు. ఇలాంటివి మన ఓల్డ్ ట్రెడిషన్ అయితే. తర్వాత ఇక్కడ ఏం జరుగుతుందంటే మా ఫ్రెండ్ మ్యాంగోస్ పంపించారండి. ఆ మ్యాంగోస్ అయితే సురేష్ గారు తీసుకురావడంలో కింద ఎక్కడో వేశారంట, ఇసుకంతా అయ్యింది. ఇంకా వాటినైతే నేను ముగ్గేసే ముందు బకెట్లో వాటర్ పోసి నానబెట్టేసి వెళ్ళాను. అంటే ఇంకా మామిడికాయలు కాబట్టి ఆ సొన్న అదంతా ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి ఇంకా వాటిల్లో నానబెట్టేసి ఇంకా ముగ్గు వేయడం కంప్లీట్ అయిపోగానే నీట్గా కడిగేసి అయితే పక్కన పెట్టుకుంటున్నాను. మా ఫ్రెండ్ వాళ్ళకి తోటలో కాసాయంటండి, చాలా బాగుంటాయి అని చెప్పి పంపించారు. ఇంకా కొన్ని ఉన్నాయి, నైట్ ఒకటేమో తిన్నాను నేను, ఇంకా మిగిలిన ఉంటే మార్నింగ్ లేచి అయితే కడుగుతూ ఉన్నాను అనమాట. సో నెక్స్ట్ అయితే ఈరోజు ఇంట్లో గోంగూర చూసారు కదండి, మొన్న వ్లాగ్లో కూడా మీకు చూపించాను. అసలు ఎంత ఇదిగా ఉందంటే చూస్తేనే తినాలి అనిపించేలాగా ఉంది. బట్ ఏదన్నా నాన్ వెజ్ అంటే గోంగూర చికెన్ కానీ గోంగూర రొయ్యలు కానీ చాలా బాగుంటుంది కదా. దానికంటే ముందు గోంగూర అనగానే మనకు ముందు గుర్తొచ్చేది గోంగూర పచ్చడి. సరేలే ఈరోజు పచ్చడి చేసుకుందామని చెప్పేసి నేనైతే గోంగూర కట్ చేస్తున్నాను. ఇదైతే ఒక ఐదు నెలల ముందు నార్మల్గా మీకు చెప్పే ఉంటాను స్టోరీ, మళ్ళీ చెప్తున్నాను, కొంతమంది కొత్తగా చూసే వాళ్ళకి అర్థమవుతుంది. నాలుగు నెలల ముందు అంటే సంక్రాంతి టైంలో గోంగూర తెస్తే ఒక రెండు చెట్లకైతే వేర్లు ఉన్నాయండి, ఒక నాలుగైదు ఉన్నాయిలే అనుకోండి, పిల్లలే నాటారనమాట. ఆ రెండు చెట్లు ఈ రోజైతే ఇంత పెద్ద వనంలాగా తయారయ్యింది. సో ఆ రెండు చెట్లకి కాయలు వచ్చాయి. అండ్ ఆ కాయల్లో ఉండే గింజలు తీసి మళ్ళీ నేను ఒక నాలుగు చెట్లు అయితే నాటాను. ఇంకా ఆల్రెడీ మన ఓల్డ్ చెట్లు ఉన్నాయి చూడండి, అవైతే ఒక మొక్కల్లాగా పాతుకున్నాయి అనమాట. సో దానివల్ల ఏంటంటే నాకు చాలా గోంగూర వస్తుందండి. అండ్ గోంగూర కూడా మీరు చూసినట్లయితే ఎంత ఫ్రెష్గా ఉందో కదా. ఇలాంటిది మనకి బయట కొనుక్కొని తినాలన్నా కానీ చాలా కష్టం. అండ్ ప్రజెంట్ ఆకుకూరలు అంటేనే భయం వేసేలాగా మందులు అంటే తొందరగా గ్రో అయిపోతాయి, తొందరగా సేల్ చేయాలి కదా అని చెప్పేసి ఆకుకూరలు ఇలాంటివన్నీ కూడా ఎక్కువ ఎక్కువ మందులు అవి చేయడం చేస్తూ ఉంటారు. సో ఇలాంటివి చిన్న చిన్నగా మనం పెంచుకోవడం వల్ల చాలా హెల్తీగా ఉండొచ్చు అండ్ చాలా ఫ్రెష్గా కూడా తినొచ్చండి. నేను కొంచెం చినుకులు కనుక పడ్డాయి అంటే కొన్ని ఆకుకూర గింజలు కూడా తీసుకొచ్చి ప్లేస్ ఉందన్నమాట మనకి ఎలాగో మన అదృష్టం. సో దానివల్ల ఏంటంటే కొంచెం పాలకూర ఇంకా ఇవి ఉంటాయి కదండి, తోటకూర. నాకు ఆకుకూరల గురించి అంత సరిగ్గా తెలీదు, గోంగూర తెలుసు, పాలకూర తెలుసు, ఇంకా మిగిలినవన్నీ ఒకేలాగా ఉంటాయి అన్నమాట. వీళ్ళు ఏదో ఏదో పేర్లు పెట్టి పిలుస్తూ ఉంటారు. సో అలాగా కొన్ని కొన్ని గుర్తుపట్టగలను కానీ కొన్ని కొన్ని ఒకేలాగా అనిపిస్తాయి. సో మెంతి కూర ఇలాంటివన్నీ కూడా వారంలో ఒక రెండు మూడు సార్లు అయినా తినేలాగా అయితే నేను పెంచుకోవాలి అనుకుంటున్నా. కొంచెం చినుకులు పడ్డాయి అనుకోండి, సో అప్పుడైతే నేను మొక్కలు నాటుతాను, ఆకుకూరలు అవన్నీ వేసుకుంటూ ఉంటాను అనమాట. ఈ గోంగూరకైతే ఇప్పుడు ఇబ్బంది లేదండి, ఈ ఒక్క చెట్టు చాలు నాకు. ఇవి మళ్ళీ గ్రో అయ్యి కొంచెం కాయలు వచ్చాయనుకోండి, వాటి గింజలు తీసి మళ్ళీ వేసుకుంటూ ఉంటాను. ఎక్కువ అవసరం లేదు, ఒక నాలుగు చెట్లు చాలండి మన వరకు. సో అది ఇంక మన వరకు ఏంటంటే ఇంక పక్కింటి వాళ్ళకి కూడా ఇవ్వచ్చు అనమాట. కోసి అంత ఉంది, ఈసారి కోసి ఇచ్చేస్తాను. మళ్ళీ కొత్తగా చిగురులు వస్తే ఫ్రెష్గా ఉంటాయి, ఆకు ముదిరినా కానీ బాగోదు కదా ఎక్కువగా. సో నీట్గా బయటే వాష్ చేసేస్తున్నాను అనమాట.
సో సింక్లో ఇలా క్లీన్ చేసుకోవడం కంటే కూడా శుభ్రంగా బయట ప్లేస్ ఉన్నప్పుడు అంట్లు క్లీన్ చేసుకోవడానికి కానీ ఇట్లా వెజిటబుల్స్ ఏదైనా పని తొందరగా అయిపోతుంది అండ్ చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుందండి. సో ఇవన్నీ నేను వాష్రూమ్లో ఏం వాడనులేండి, ఓన్లీ అంట్లు క్లీన్ చేసుకోవడానికి మాత్రమే వాడుకునే బకెట్స్ అనమాట. మళ్ళీ మీరు ఏం అనుకోకండి. ఎందుకు చెప్పానంటే ప్రజెంట్ జనరేషన్లో ఆల్మోస్ట్ అందరికీ కూడా ఒక పదిలో ఎనిమిది ఏడు మందికైనా కానీ ఓసిడి ప్రాబ్లం ఉంటుంది. ఓసిడి అంటే నీట్గా ఉండటం అని కాదండి, ఒక్కొక్కరికి ఒక్కొక్కటి నచ్చదు, అదొక ఫోబియా లాగా అనమాట. సో ఇంతకు ముందు రోజుల్లో అది తెలియదు, కానీ ప్రజెంట్ ఉన్న జనరేషన్స్లో అవి ఎక్కువ కనిపిస్తున్నాయి, ఎందుకో అది తెలియదు. సో అందుకనే నేను మీకు ముందే చెప్తున్నా. కొంతమంది కూడా వీడియోస్ పెడుతూ ఉంటే అంటూ ఉంటారు అనమాట, అది ఇది ఆ బకెట్ ఏంటి అలా అంటూ ఉంటారని చెప్పేసి నేను ముందే ఇన్ఫామ్ చేస్తున్నాను. సో నెక్స్ట్ అయితే ఎండుమిర్చిని వాష్ చేశానండి. మొన్న మిద్దు మీద ఎండబెట్టాను. ఆ రోజు కొంచెం గాలి అది వచ్చిందనమాట, కొంచెం
అంత డస్ట్ అది పడినట్లు అనిపించింది. ఆల్మోస్ట్ ఎండుమిరపకాయలు అంటే బయట మనం కొనుక్కొని తెచ్చుకుంటాం కదండి, వాళ్ళు కూడా ఎండబెట్టి మనకి డైరెక్ట్ పంపించేస్తూ ఉంటారు. నాకెందుకో బాగా డస్ట్ కనిపించింది అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఒక్కసారి నేను నీళ్ళల్లో వేసేసి తీసేసాను, ఆ డస్ట్ అంతా పై పైన పోతుంది అని చెప్పి. దాని తర్వాత డ్రైగా ఇట్లా ఫ్రై చేస్తున్నాను అనమాట, కొంచెం ఆ తడంతా పోవడానికి. సో ఇలా చేయొచ్చు చేయకూడదు, కానీ కొంతమంది ఆవాలు వాష్ చేయడం కూడా నేను చూశానండి. అందుకని ఇంకా నాకు వెంటనే గుర్తొచ్చింది, ఇంత డస్ట్లో ఎలాగ ఫ్రై చేసుకుంటాము అని చెప్పి, అంటే ఎలా వంట చేస్తాము అని చెప్పేసి వాటర్లో వేసి జస్ట్ ఎక్కువసేపు పెట్టకుండా ఒక రెండు సార్లు ఇట్లా తీసేసి మళ్ళీ కొంచెం బాండి అనేది ఆయిల్ అది వేయకుండా డ్రై చేసినట్టు ఫ్రై చేశాను అనమాట. సో ఇలా చేయొచ్చా, మీలో ఎంతమంది ఇలా చేస్తారు అనేది చెప్పండి. ఆల్మోస్ట్ చాలామంది చేస్తారు అనుకుంటా, నేనైతే చేయడం ఫస్ట్ టైం. ఇంతకుముందు అయితే డైరెక్ట్గా వేసేసేదాన్ని.
కొంచెం ఎండుమిర్చి అది డ్రై అయిపోయిన తర్వాత ఆయిల్ వేసేసి దాంట్లోనే జీలకర్ర, ధనియాలు అవి కూడా వేసాను. ఇంగు కూడా యాడ్ చేసుకుంటే, నా దగ్గర ఇంగు పొడి ఉందండి, సో దానివల్ల ఇప్పుడైతే యాడ్ చేయట్లేదు. తాలింపు వేసుకునేటప్పుడు వేద్దాము అని చెప్పేసి ఇంగు అయితే ఇప్పుడు వేయట్లేదు. మనకి గడ్డలాగా దొరుకుతుంది కదా, దాన్ని అయితే ఈ టైంలో వేసేసుకుంటే సరిపోతుంది. నాకు గోంగూర పచ్చడి అంటే నిజంగా నాకు గోంగూర పచ్చడి చేయడం రాదు. సో అలాంటప్పుడు మేము ఇంతకు ముందండి ఒక త్రీ ఇయర్స్ బ్యాక్ గోంగూర పచ్చడి అంటే ఆంటీనే గుర్తొస్తారనమాట. సో ఇప్పుడు చేసినా కానీ కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయినా కానీ మంచిగా చేస్తున్నాను అంటే ఆంటీ దగ్గర నేర్చుకున్నాను. చాలా బాగా చేస్తారండి రోటి పచ్చళ్ళు ఇలాంటివి. ఎప్పుడు నేను గోంగూర పచ్చడి చేసినా కానీ అవే గుర్తొస్తాయి. దీంతోపాటు కొబ్బరితో కూడా పచ్చడి చేస్తారండి. సో అదైతే నేను చాలాసార్లు ట్రై చేశాను, కానీ ఇంకెందుకులే మన వల్ల అవ్వదని చెప్పేసి వదిలేశాను. బట్ గోంగూర పచ్చడి అయితే కొంచెం మేనేజ్ చేస్తాను బాగానే. సో శనగ నూనె అవి వేస్తారు, తెచ్చి ట్రై చేశాను నేను కొన్నిసార్లు. ఇంకేంట్లే మనం ఎలా చేసినా కానీ ఒక్కొక్కరి చేతిలో ఉంటుందని చెప్పారు చెప్తారు చూడండి, అట్లాగా. ఇంక అందుకని మన ప్రాసెస్లో మనం కాకపోతే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే నేను ట్రై చేశాను, పర్లేదు బాగానే చేస్తాను. స్టార్టింగ్లో అయితే అసలు వచ్చేది కాదు నాకు గోంగూర పచ్చడి అంటే, చేస్తే తినేవాళ్ళం కాదు.
అలా ఉండేది. ఇప్పుడు ఏంటంటే కొంచెం బెటర్. అప్పుడు మేము తాలింపు అవన్నీ వేసేవాళ్ళం కాదనమాట. ఇంకా ఆంటీ దగ్గర చూసి ఒకరోజు నాకు చేసి ఇవ్వండి అంటే మన ఇంటికి వచ్చి జస్ట్ చెప్పారనమాట నాకు, ఇలా వేసుకోవాలి, ఇంగు ఇట్లా వేయాలి, ఇంత క్వాంటిటీ అట్లా చెప్పారు. సో పర్ఫెక్ట్గా నేర్చుకోకపోయినా కొంచెం బెటర్. సో ఇప్పటికి కూడా అది గుర్తొస్తూ ఉంటుంది. కొన్ని కొన్ని రిలేషన్స్ అనేవి మనం దూరంగా ఉన్నా కానీ మర్చిపోమండి, లైఫ్ లాంగ్ గుర్తుండిపోతూ ఉంటాయి కదా. అలాగా ఇప్పటికి కూడా మా రిలేషన్ అలానే ఉందండి. బట్ ప్రజెంట్ ఏంటంటే నేను కొంచెం దూరం వచ్చేసాను కదా, సో దానివల్ల రీసెంట్ టైమ్స్ అయితే కలవట్లేదు. ఒక త్రీ మంత్స్ అట్లా అయింది అనుకుంటాను. సురేష్ గారు వెళ్తూ ఉంటారు, నేను చాలా తక్కువ అండి బయటకు వెళ్ళడము, ఎందుకంటే ఇంట్లో వర్క్ సరిపోతూ ఉంటాయి. ఒకవేళ ఈవినింగ్ టైంలో వెళ్తే ఎయిట్కి ఆ టైంలో వెళ్తాను, ఇంకా ఆ టైంలో రోడ్లోనే అనమాట హౌస్ కూడా అని. బట్ ఆ టైంలో ఎందుకులే అని చెప్పేసి రిటర్న్ వచ్చేస్తూ ఉంటాం. సురేష్ గారు కనిపిస్తూ ఉంటారు, మాట్లాడుతుంటారు, అప్పుడప్పుడు పిల్లలు కూడా వెళ్తూ ఉంటారు. అసలు పిల్లల్ని ఎంత మంచిగా చూసుకునే వాళ్ళు అండి, అప్పుడు నాకు తెలియదు అనమాట. సో మన వాళ్ళే కదా అంటే దగ్గర అయ్యాను అంటే వాళ్ళు మన వాళ్ళే అనే ఫీలింగ్ ఉండేది. బట్ తర్వాత తర్వాత తెలిసింది మనుషులతో ఎలా ఉండాలి ఏంటి అనేది. అలాంటి వాళ్ళు స్టార్టింగ్లో నాకు ఎవరూ తగలలేదనమాట. సో అప్పుడు నాకు తెలిసి తెలియకుండా ఉండేదాన్ని. అంతా కూడాని ఊరు నుంచి రాగానే ఒక డిఫరెంట్ లైఫ్ స్టార్ట్ చేశాను కదండి, అంతగా తెలీదు. ఇప్పుడిప్పుడు అన్నీ తెలుసుకుంటూ ఎలా ఉండాలి ఎలా చెయ్యాలి అనేది నేర్చుకుంటూ వస్తూ ఉన్నాను. తప్పు ఒప్పు రెండు కూడా నేర్చుకోవాలి కదా. గోంగూర పచ్చడి అంటే ఆంటీనే గుర్తొస్తారనమాట. చాలా ఫ్రెండ్లీగా ఉండేవాళ్ళం మేము అప్పట్లో అయితే, పిల్లల విషయంలో కానీ ఏదో మన ఫ్యామిలీ వాళ్ళు మనం మన దగ్గర ఉన్నారు అనేలాగా ఉండేదన్నమాట. మేము ఎక్కడికైనా బయటికి వెళ్తే చూసుకోవడం చాలా బాగా చూసుకునే వాళ్ళండి. అలాంటి రిలేషన్స్ దొరకాలి అంటే నిజంగా అదృష్టం ఉండాలి ఏ విషయంలో అయినా కానీ. ఇప్పటికైనా దూరంగా ఉన్నా కానీ సో చాలా అభిమానంగా పలకరిస్తారనమాట. అది చాలండి ప్రజెంట్ ఉన్న జనరేషన్లో మనుషులకి ఏదో పెట్టేస్తాం ఏదో చేసేస్తాం అనేది కాదు. సో మంచిగా ఉన్నప్పుడు మన వాళ్ళు అనే వాళ్ళు ఉన్నారు, నేను పిలిస్తే వస్తారు అనే ఒక ఇది ఉంటుంది చూడండి, అది చాలా గ్రేట్. ప్రజెంట్ లైఫ్లో అలాంటి రిలేషన్స్ చాలా తక్కువ ఉన్నాయి, ఎక్స్పెక్టేషన్స్తో ఉంటాయి కానీ రిలేషన్స్ అనేవి. సో ఏం ఆశించకుండా ఉండే రిలేషన్స్ దొరకడం అనేది చాలా అదృష్టం చేసుకొని ఉండాలి.
ఇంకా వంట అయితే పొద్దున్నే చేసేసానండి. దాని తర్వాత వచ్చేసి ఇల్లంతా కూడా మోపు పెట్టామన్నమాట. ఇంకా మేము మంత్లీ అంటే వారంలో డే బై డే అనుకోండి, అంటే వారంలో టూ టైమ్స్ అయితే తుడిపిస్తాం కదా. ఈ వారం కాకుండా నెక్స్ట్ వారం అట్లాగేంటంటే సోఫాలన్నీ జరిపేసి సోఫాల కింద అండ్ ఎక్కడ ఉన్న డస్ట్ అంతా కూడా తీసేసి శుభ్రంగా సర్దేస్తూ ఉంటాము. అదే పనిగా ఈ రోజైతే సోఫాలన్నీ జరిపేసి శుభ్రంగా తుడిచేసుకొని ఫ్యాన్లేసి డ్రై చేస్తున్నాం అనమాట. ఇప్పుడు సురేష్ గారికి ఇవన్నీ ఆలోచనలు వచ్చాయి, సోఫా ఇటు ఉంటే బాగుంటుంది కదా అని చెప్పి. బట్ ఎటు కాకుండా ఎలా అండి వేస్తాము. సో అలా మన ఇంటికి ఏంటంటే ఇట్లాగా కార్నర్ లేదు కాబట్టి కార్నర్ సోఫా కంటే కూడా నార్మల్ రిక్లైనర్స్ అలా వస్తున్నాయి కదండి, అవైతే ఇంకా లుక్ బాగుండేదేమో. బట్ మాకెందుకో కార్నరే కం అంటే కంఫర్టబుల్గా ఉంటుందని చెప్పేసి కార్నర్ అయితే తీసేసుకున్నాము.
నెక్స్ట్ ఎప్పుడైనా ఫ్యూచర్లో ప్లాన్ చేస్తాము. ఫ్యూచర్ అంటే ఇప్పుడు కాదులేండి, ఇంకొక త్రీ ఫోర్ ఇయర్స్ ఏమీ కొనడం ఇదేం ఉండదు. టీవీ ఒక్కటే ఉండింది, ఆ టీవీ కూడా కొనుక్కున్నాం కాబట్టి ఇంకొక త్రీ ఫోర్ ఇయర్స్ వస్తువులని వాటి మీద వీటి మీద ఏం పడము. మేము అనుకున్న బాధ్యతలు కొన్ని ఉన్నాయి, అది టైం కూడా దాటిపోయిందనమాట. ఇంకా వాటిని ఫుల్ఫిల్ చేసుకోవడానికి అయితే ప్రయత్నించాలి. ఫుల్ఫిల్ అంటే కంప్లీట్ చేయడానికి ప్రయత్నించాలి. ఇంకా అదే సోఫాలు అవన్నీ మార్చేసి చూసుకుంటూ ఉన్నాము. మన ఇంట్లో మెయిన్ మైనస్ ఏంటంటే పార్టీషన్ ఉండుంటే బాగుండేదండి. అండ్ దేవుడి రూమ్ కూడాను ఈ ఇల్లు కాదు, నేను ఇంట్లోకి రాకముందు ఒక ఇంట్లో ఉండేదాన్ని కదండి. ఆ ఇల్లు అంటే నాకు చాలా ఇష్టం అనమాట, ముచ్చటగా ఉండేది. ఇది కూడా బాగాలేదని నేను చెప్పను, అనిత నీకు ఆశ ఎక్కువైపోయింది అంటారేమో, అలా అని కాదండి. పర్ఫెక్ట్గా ఎక్కడ ఉండేవి అక్కడ ఉంటాయి అంటారు చూడండి. ఇప్పుడు మనకి ఫ్రిడ్జ్ అనేది హాల్లో ఇచ్చేశారు. అండ్ పార్టీషన్ అనేది లేకపోవడం వల్ల అక్కడే ఫ్రిడ్జ్, అక్కడే డైనింగ్ టేబుల్, సో ఇవన్నీ ఉండటం వల్ల కొంచెం మెస్సీగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ప్రాపర్గా ఉండదు అనిపిస్తుంది నాకు. ఎంత ఆర్గనైజ్ చేసినా కానీ కొంచెం అవి కనిపిస్తూ ఉంటాయి కదా హాల్లోకి, సో దానివల్ల అంత పర్ఫెక్ట్ అనిపించవు. ఇంతకుముందు మనం ఉన్న ఇల్లు చూడండి, దేవుడి రూమ్ అనేది ఇప్పుడు తూర్పు ఫేసింగ్ ఇచ్చారనమాట. సో దానివల్ల పూజ చేసుకున్నప్పుడు కానీ సూర్యకిరణాలు డైరెక్ట్గా దేవుడి రూమ్లో పడ్డము అంటే ఇప్పుడు మన మెయిన్ గుమ్మం ఉంది కదా, మెయిన్ గుమ్మం ఎదురుగా దేవుడి రూమ్ ఉండాలి. ఆ ప్లానింగ్ నాకు బాగా ఇష్టం. బట్ మనం కట్టింది కొనేసుకున్నాం కదా, సో ఇది కూడా బాగుంటుంది. బట్ అలా గనక గుమ్మం ఇచ్చి ఉంటే కార్నర్ సోఫా వేసుకుని ఉంటే చాలా బాగుంటుంది. ఒక నాలుగైదేళ్ల తర్వాత ప్లానింగ్ ఉందండి, పూజ రూమ్ అవన్నీ కొంచెం మనం Remodel చేసుకునేలాగా ప్లాన్ చేసుకుంటే మన అంటే మాకు నచ్చిన చిన్న చిన్న చేంజెస్ కనుక చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంతమంది ఏంటంటే ఇల్లు కట్టేసుకొని దాని తర్వాత వాళ్ళకి నచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు. అంటే కొన్న తర్వాత మనకేంటంటే ఆల్మోస్ట్ ఫర్నిచర్ ఇచ్చేసారు. అండ్ మనం చేయించింది వుడ్ వర్క్ ఒకటే కదా బెడ్రూమ్స్కి కిచెన్కి, ఇంకా మనం మళ్ళీ అంత కదిలిచ్చే అంత సీన్ లేదు మనకి. అందుకని ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ అయిపోయాము. అంటే ఎవరికి వాళ్ళకి నచ్చుతుంది, చాలామందికి మన ఇల్లు నచ్చుతుంది. బట్ మా ఇంట్లో నాకు అనిపించే కొన్ని మిస్టేక్స్ అనమాట. ఫ్యూచర్లో పిల్లల పెళ్ళిళ్ళప్పటికైనా కానీ కొంచెం Remodel చేసుకోవడానికైతే ప్రయత్నిస్తానండి. ఎందుకంటే ఇప్పట్లో ఇంక మన వల్ల అవ్వదన్నమాట. తెలిసిందే కదా మీ అందరికీ, ఈ హౌస్ ఈఎంఐస్ కంప్లీట్ చేసేసుకొని దాని తర్వాత ఈ లోపే మనకి ఇంకొక ఫైవ్ ఇయర్స్ అయితే పిల్లలు చదువులకు వచ్చేస్తారు. ఈ ఫైవ్ ఇయర్స్లో మేము ఇది కంప్లీట్ చేస్తే దాని తర్వాత పిల్లల చదువులకి సరిపోతుంది, అప్పటికి మా ఏజ్ కూడా అయిపోతుంది. సో అప్పుడు ఇంకేం చేయగలం చెప్పండి. ఈ ఒక టెన్ ఇయర్స్లోనే మా లైఫ్ని మేము మేము అనుకున్న గోల్కి రీచ్ అవ్వాలి, దాని తర్వాత అవకాశం ఉండదు. సో మీరేమంటారు చెప్పండి, నేను అనేది కరెక్టా కాదా? ఫైవ్ ఇయర్స్ లోపే మనం ఇవన్నీ చేసుకోవాలి, ఇంటికి సంబంధించిన అప్పులు ఇవన్నీ ఉంటాయి కదా అవన్నీ. దాని తర్వాత ఇంకా మళ్ళీ పిల్లలు సరిపోతాయి కదండి, ఇంకెక్కడ మనకి లైఫ్ టైం స్పాన్ అయిపోయింది, ఫిఫ్టీ ఇయర్స్ ఇప్పుడు. దాని తర్వాత మన ఆరోగ్య సమస్యలు అవన్నీ నాకు తెలిసినంత వరకు నేను కొంచెం చేసే పనికి నా బ్రెయిన్ ఇప్పటికే సగం అయితే అయిపోయింది. ఇంకా తర్వాత తర్వాత ఫ్యూచర్ ఎలా ఉంటుందో.
మేము ఈ సోఫా తీసేద్దాం ఇక్కడ నుంచి, అంతా కూడా ఇక్కడే కొంచెం గజిబిజిగా ఉంది. ఇక్కడే డైనింగ్ టేబుల్ ఉంది, ఇక్కడే ఫ్రిడ్జ్ ఉంది, ఇక్కడే సోఫా, ఇది అసలు అవసరం లేదు అని చెప్పేసి అంటే సోఫా మంచిగా ఉంది కదా ఎలా పడేస్తాం, బయట వేస్తే పాడైపోద్ది అంటున్నారు. సో బెడ్రూమ్లో మనకి ప్లేస్ ఉంటే బెడ్రూమ్లో పెట్టేసేవాళ్ళం, బట్ బెడ్రూమ్లో ప్లేస్ లేదు. సో ఈ ఫ్రిడ్జ్ కూడా కిచెన్లో సెట్ అయిపోయి ఉంటే హాల్ లుక్ అనేది ఇంకా బాగుండేది. బట్ చూడ్డానికి ఇల్లేం పెద్దది కానీ ఎక్కడవక్కడ ఉంటేనే బాగుంటాయి కదా. సో ఇవి రెండు మెయిన్ అడ్డాలు అనిపిస్తాయి నాకు హాల్లో. అండ్ ఇక్కడ కొంచెం పార్టీషన్ ఉంటే బాగుండేదని మా ఫీలింగ్ అనమాట. అండ్ ఇది కూడా ఏంటంటే సోఫా కొంచెం చిన్నగా ఉంది కదా, ఈ హాల్కి తగినట్లు అనిపించదు. సో మనకి దేవుడి రూమ్ కనుక వేరే ఫే అంటే కొంచెం ఎక్కువ ఉండి ఉంటే, ఇది ఫోర్ సీటర్ ఇంతకుముందు మనకి రెంట్ హౌస్లో ఉండేది కదా, అలా కనుక వచ్చి ఉంటే సోఫా హాల్కి ఇంకా లుక్ వచ్చి ఉండేది.